Hello friends, good morning to one and all. ఈరోజు Government of India railway department వాళ్ళు, ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు చెప్పినట్టుగానే సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ అని చెప్పేసి అని ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆ నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి 05/2024. ఇది వచ్చేసి గ్రాడ్యుయేట్ పోస్ట్ ఇవి. సో గ్రాడ్యుయేట్ పోస్ట్ అంటే నథింగ్ బట్ ఎనీ గ్రాడ్యుయేషన్ ఉండాలి. ఇది ఎంతోమంది ఆతృతగా ఎదురు చూసేటువంటి రిక్రూట్మెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నాన్ టెక్నికల్, ఇవి non technical NTPC. So government వాళ్ళు చెప్తున్నట్టుగానే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అనేది నిజంగా ఒక మంచి అవకాశం ఇది మాత్రము. ఎందుకంటున్నా అంటే ఇయరు రైల్వే క్యాలెండర్ ప్రకారం వాళ్ళు చెప్పిన ప్రతి డేట్ కూడా నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతూనే ఉంది. సో వాటన్నిటి మీరు వన్ బై వన్ చూస్తూనే ఉండొచ్చు ఇప్పటివరకు కూడా. సెంట్రల్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ అని 01, 02, 03, 04, 05, 06 ఇట్లా వరుస పెట్టిస్తూనే ఉన్నారు. సో దాంట్లో అసలు ఇక వైట్ కాలర్ జాబ్ అంటారు వీటిని. ఇప్పుడు ఈ గ్రాడ్యుయేట్ పోస్ట్కి సంబంధించి వీటిది ఓపెనింగ్ వచ్చేసి అప్లికేషన్స్ 14/9/2024 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళీ క్లోజింగ్ డేట్ వచ్చేసి 13/10/2024లో, అంటే సెప్టెంబర్ 14వ తారీఖున ఓపెన్ అవ్వి మళ్ళీ క్లోజింగ్ వచ్చేసి అక్టోబర్ 13వ తారీఖు వరకు. సో వీటిలో ముఖ్యంగా కొన్ని పోస్టులు చూద్దామండి. వీళ్ళు ఇచ్చినటువంటి పోస్టులు ఏంటంటే, first of all chief commercial cum ticket supervisor. ఇది యాక్చువల్గా అంతకుముందు ఎప్పుడు కూడా ఆర్ఆర్బిలో కానీ ఆర్ఆర్సీలో కానీ ఎప్పుడు కూడా ఈ పోస్ట్ని అయితే ఎప్పుడు అడగలేదు. ఎందుకంటే అంటే ఈ పోస్ట్ అనేది అసలు ప్రతి ఒక్కరికి ఒక మంచి కళ లాంటిది రైల్వేలో. ఎందుకంటే ప్రశాంతంగా అఫీషియల్గా కూర్చొని చేసుకునేటువంటి జాబ్. దీని పే లెవెల్ 6 ఉంది. ఇనీషియల్ పే స్కేల్ వచ్చి 35,400. Its minimum take home means ఇప్పుడు డిఏ వచ్చేసి 50% ఉంది. సో 35,400 ప్లస్ డిఏ మీరు అంచనా వేసుకోండి. దాని మెడికల్ స్టాండర్డ్ వచ్చేసి B2 ఉంది. అండ్ ఏజ్ వచ్చేసి 18 to 36, 18 to 36. And total vacancies 1736. So age వచ్చేసి 18 to 36 అనేది, 18 to 36 only ఓపెన్ కేటగిరీలోనే. అది ఎందుకు ఇచ్చారో కూడా మీకు ఒకసారి చిన్న చెప్తాను. ఎందుకంటే కరోనా వల్ల చాలా నోటిఫికేషన్స్ ఏమీ రాలేదు కాబట్టి రైల్వే వాళ్ళు ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. అది 18 to 36. మళ్ళీ దాంట్లో ఓబీసీ వాళ్ళకి +3 years, SC ST వాళ్ళకి +5 years, total 36 + 3 39 years and SC వాళ్ళకి 41 ఇయర్స్ చొప్పున ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీన్ని CCT అంటారు, chief commercial cum ticket supervisor. ఆ తర్వాత స్టేషన్ మాస్టర్. ఇప్పుడు చూసిన స్టేషన్ మాస్టర్ పోస్టులన్నీ ఒక స్టేషన్కి హెడ్, తన పే స్కేల్ వచ్చేసి 6 ఉంది, 35,400. దీంట్లో మెడికల్ స్టాండర్డ్ మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే మెడికల్ స్టాండర్డ్ బేస్ చేసుకునే ఇది ఉంటుంది. ఏజ్ వచ్చేసి 18 to 36 and total vacancies తక్కువ ఉన్నాయి, 994 మాత్రమే ఉన్నాయి. సారీ, 994 ఎందుకున్నాయంటే ఇంతవరకు ఇచ్చిన దాంట్లో అయితే చాలా వరకు బాగానే నోటిఫికేషన్లో స్టేషన్ మాస్టర్ చాలా ఉన్నాయి. అయితే ఇంకొక చిన్న న్యూస్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్ 2025 కల్లా దగ్గర దగ్గరగా చాలామంది స్టేషన్ మాస్టర్స్ రిటైర్ అవబోతున్నారు. సో ఈ నోటిఫికేషన్లో ఇది పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి తప్పితే మీకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీరు అప్లై చేసిన తర్వాత కూడా స్టేషన్ మాస్టర్ అనేవి పెరుగుతూ ఉండొచ్చు, తగ్గడం మాత్రం ఉండదు. ఇది ఒకసారి మీరు చూసుకోండి, చాలా మంచి పోస్ట్ స్టేషన్ మాస్టర్ అనేది, లెవెల్ 6. ఆ తర్వాత గూడ్స్ ట్రైన్ మేనేజర్, అంటే గూడ్స్ గార్డ్ అని అర్థం. గూడ్స్ గార్డ్ యొక్క పే స్కేల్ వచ్చేసి 5 అండ్ ఇనీషియల్ పే వచ్చేసి 29,200. దీన్ని కూడా మెడికల్ స్టాండర్డ్స్ A2లో ఉన్నాయి. 18 నుంచి 36 సంవత్సరాలు, 3,144 పోస్టులు ఉన్నాయి. సో ఇది కూడా చాలా గ్రేట్, అసలు చాలా పోస్టులు ఉన్నాయి ఓవరాల్గా. తర్వాత post junior account assistant cum typist. అసలు ఇది వండర్ఫుల్ జాబ్ అనొచ్చు, junior account assistant cum typist. ఎందుకంటున్నా అంటే ఇది డిఆర్ఎం లెవెల్ ఆఫీస్లో ఉంటుంది, సూపర్వైజర్స్ మీన్స్ సూపర్వైజర్ ఆఫీసర్స్ దగ్గర ఉండేటువంటిది పోస్ట్ ఇది. డిఆర్ఎం లెవెల్లో, డిఆర్ఎం ఆఫీస్లో ఉండేటువంటి పోస్టులు ఇవి. లెవెల్ 5లో it's completely Saturday Sunday half open చెప్తున్నాను, ఇది సాటర్డే సండే హాఫ్ ఉంటుంది ఈ పోస్టులకి. హెడ్ క్వార్టర్లోనే పోస్టులు ఉంటాయి. 29,200 బేసిక్ ఉంది. సో మెడికల్ స్టాండర్డ్ తక్కువ, C2 ఉంది. ఏజ్ వచ్చేసి చూసారుగా 18 to 36 ఉంది. అండ్ పోస్ట్ వచ్చేసి 1507 పోస్టులు అని చెప్పేసి అని ఉన్నాయి. ఈ పోస్టులు కూడా చాలా మంచి పోస్టులు, ప్రిపేర్ అయితే మాత్రం నెంబర్ 1. ఎందుకంటే ఇప్పటివరకు ఏ నోటిఫికేషన్ లేదు, చాలా వరకు గట్టిగా ప్రిపేర్ అవుతున్నారు. సో దీన్ని కొద్దిగా మంచిగా ప్రిపేర్ అవ్వండి, మీకు చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత post senior clerk cum typist. ఇది కూడా ఈ రెండు పోస్టులు, junior account assistant cum typist, senior clerk cum typist, ఈ రెండు కూడా హెడ్ క్వార్టర్లో ఉంటాయి ఈ పోస్టులు. ఇవి రెండింటి కూడా సేమ్ అండి, లెవెల్ 5లో ఉన్నాయి.
ఇనిషియల్ పే వచ్చేసి 29,200. C2 standards medical ఉన్నాయి, 18 to 36. దీనికి వచ్చేసి 732 మాత్రమే ఉన్నాయి పోస్టులు. సో ఇది గ్రాడ్యుయేట్ లెవెల్లో మాత్రమే ఉన్నటువంటి పోస్టులు. ఇవి గ్రాడ్యుయేట్ లెవెల్లో టోటల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి? 8,113 పోస్టులు ఉన్నాయి. 8,113 పోస్టులు ఉన్నాయి. సో మీరు మంచిగా ప్రిపేర్ అయితే మాత్రం ఇది ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇది సెంట్రల్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ 05 ఉంది. ఇది గ్రాడ్యుయేట్ పోస్ట్. నెక్స్ట్ వీడియోలో సెంట్రల్ నోటిఫికేషన్ 06, అది ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా ఉంది. అది నేను ఆ చిన్న వీడియోని మీకు పోస్ట్ చేస్తాను. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరని కోరుకున్నాను. Thank you.